శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై ఏడు దేవీ నవరాత్రుల్లో ఆరో రోజు విజయవాడ క్షేత్రంలో, శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు ఏ అలంకారాల్లో దర్శనమిస్తుందో, అమ్మవారి అనుగ్రహం కోసం జపించాల్సిన మంత్రాలేంటో, సమర్పించాల్సిన నైవేద్యాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవీ నవరాత్రుల్లో ఆరో రోజు సెప్టెంబర్ ఇరవై ఏడు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు లలితాదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో కాత్యాయనీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. విజయవాడ క్షేత్రంలో లలితాదేవి, లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అలంకార వైభవాన్ని పరిశీలిస్తే, ఈ లలితాదేవి అలంకారంలో లలితా అమ్మవారు సాక్షాత్తు శివుని వక్షస్థలం మీద కూర్చొని అలంకారంలో దర్శనమిస్తుంది. శివాకారే మంచే అన్నారు. అంటే శివుణ్ణే ఒక మంచంలాగా ఆయన వక్షస్థలం మీద కూర్చొని లలితా అమ్మవారు అలంకారంలో కనిపిస్తుంది. సచామర రమావాణి విరాజిత అంటే ఒకవైపు సరస్వతీదేవి, ఇంకొక వైపు లక్ష్మీదేవి, వీళ్ళిద్దరూ కూడా వింజామరలు వీస్తూ ఉంటే లలితా అమ్మవారు అలంకారంలో దర్శనమిస్తుంది. లలితా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే దేవీ నవరాత్రుల్లో ఆరో రోజు ఇంట్లో దీపారాధన చేశాక శ్రీ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ తర్వాత లలితా అమ్మవారి అనుగ్రహం కోసం పులిహోర, పాయసాన్నం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. దేవీ నవరాత్రుల్లో ఆరో రోజు శ్రీచక్రార్చన చేయాలి. ఎందుకంటే అమ్మవారు లలితాదేవి శ్రీచక్రంలో ఉంటుంది. శ్రీచక్రానికి కుంకుమార్చన చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే నవరాత్రుల్లో ఆరో రోజు శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు కాత్యాయనీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ కాత్యాయనీదేవి అలంకారంలో అమ్మవారికి నాలుగు భుజాలు ఉంటాయి. రెండు చేతులు వరద అభయహస్తాలుగా కలిగి ఉంటుంది. ఒక చేతిలో ఖడ్గము, ఇంకొక చేతిలో పద్మం పట్టుకొని కాత్యాయనీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. కాత్యాయనీదేవి అనుగ్రహం కలగాలంటే శ్రీశైలం క్షేత్రంలో ఉన్న కాత్యాయని అమ్మవారి అలంకారాన్ని మనసులో స్మరించుకుంటూ ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన శ్లోకం చదవాలి. ఆ శ్లోకం ఏంటంటే చంద్రహాస ఉజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాదేవి చండాట్టహాసిని. ఇది శ్లోకం. ఈ శ్లోకాన్ని చదువుకొని కాత్యాయని అమ్మవారి అనుగ్రహం కోసం గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థం కేసరిబాత్ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే విజయవాడ క్షేత్రంలో లలిత అమ్మవారి అనుగ్రహానికి, శ్రీశైలం క్షేత్రంలో కాత్యాయనీదేవి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా?
పండుగల సందర్భంగా జపించాల్సిన మంత్రాలు, చేయాల్సిన పూజలు, సమర్పించాల్సిన నైవేద్యాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాల కోసం, సమస్యల నివారణకు ఏ పండుగలకు ఎలాంటి పూజలు చేయాలో ఆ విశేషాంశాల కోసం ఎప్పటికప్పుడు మా ఛానల్ వీడియోస్ చూస్తూ ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.